పార్వతీపురం మన్యం జిల్లాలోని పెదపెంకి గ్రామం దళిత వాడలో గల ఎంపీపీ ప్రాథమిక పాఠశాల 3, 4, 5 తరగతులను మోడల్ పాఠశాలలో విలీనం చేస్తూ కూటమి ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు విడుదల చేసిన నేపథ్యంలో పాఠశాలను విలీనం చేయవద్దని పార్వతీపురం కలెక్టర్ కార్యాలయం వద్ద CITU ఆధ్వర్యంలో తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా CITU నాయకుడు మన్మధరావు మాట్లాడుతూ విలీనం పేరుతో తమ ప్రాంతంలో ఉన్న పాఠశాలను నిలిపివేయకుండా ప్రభుత్వం ఆలోచన చేయాలని, తమ పాఠశాలను విలీనం చేస్తే కిలోమీటర్ దూరంలో ఉన్న వేరొక పాఠశాలలకు తమ చిన్నారులు వ్యయ ప్రయాసలతో వెళ్లాల్సి వస్తుందన్నారు. అదేవిధంగా రోడ్డు దాటే క్రమంలో ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి నిర్ణయాలతో చిన్నారులకు విద్యను దూరం చేయవద్దని కోరారు. ఈ కార్యక్రమంలో ఇతర నాయకులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము నూతన విద్యా విధానంలో భాగంగా ఈరోజు రాష్ట్రంలో స్కూల్ని మెర్జ్ చేసి ఈ రోజు 1 నుండి 5 వరకు మోడల్ స్కూల్ పేరు మీద పిల్లల తల్లిదండ్రులు అంగీకారం లేకుండా, పిల్లలకి అంగీకారం లేకుండా స్కూల్ని ఏకపక్షంగా మెర్జ్ చేశారు. 50 సంవత్సరాల నుండి ఉన్నటువంటి మొట్టమొదటి స్కూల్ని ఈరోజు రాజకీయ కక్షతో స్కూల్ని మెర్జ్ చేశారు. అందుకని పేరెంట్స్ కమిటీ పెద్దలు, ప్రజలు అభిప్రాయం తెలుసుకోవాలి. తెలుసుకోకుండా మెర్జ్ చేయడం దుర్మార్గం అని చెప్పి అడుగుతున్నాం. మెర్జ్ చేయాలనుకుంటే అభిప్రాయాన్ని సేకరించాలా? మెర్జికి అంగీకరించేది లేదు. స్కూల్ని యథాతథంగా నడపాలని చెప్పి ఈ సందర్భంగా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.